Madakasira నియోజకవర్గం ఆమదాలగొంది పంచాయతీ హెచ్ఆర్పాలెం గ్రామంలో నరసింహమూర్తి అనే కుటుంబం గత ఎనిమిది సంవత్సరాల నుంచి బాత్రూంలో నివసిస్తున్నారని చెప్పేసి మీడియా కథనాలు రావడం జరిగింది. ఐదు నెలల క్రితం మీడియాలో వచ్చిన రోజే ఆ కుటుంబాన్ని పరామర్శించి కొంత ఆర్థిక భరోసా కల్పించి అక్కడి నుంచే కలెక్టర్ గారితో మాట్లాడి ఈ స్థలం పట్టా ఇప్పించడం జరిగింది. పట్టా ఇప్పించిన తర్వాత సొంత డబ్బులతో ఇంటిని నిర్మించి ఈరోజు గృహప్రవేశం చేసి వాళ్ళకి అప్పగించడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే రెండుసార్లు పరామర్శించి అధికారుల మీద హుకం జారీ చేసి చేసినప్పటికీ వాళ్ళకి సొంతింటి కల కలగానే ఉంది. ప్రజాప్రతినిధులు బాధితుల దగ్గరికి వెళ్ళినప్పుడు న్యాయం జరుగుతుందనేటువంటి భరోసా కల్పించాలనే ఉద్దేశంతోనే ఆ కుటుంబానికి ఈరోజు ఇల్లు నిర్మించి ఇవ్వడం జరిగింది. నరసింహమూర్తి కుటుంబం ఎక్కడో బెంగళూరులో కూలి పనికి పోయి జీవనం పోసుకునేటువంటి కుటుంబం, ఇద్దరు పిల్లలు, ఎనిమిది సంవత్సరాలు బాత్రూంలో, చిన్న బాత్రూంలో ఎనిమిది సంవత్సరాలు నివాసం ఉండడం అది నిజంగా దురదృష్టకరం. మనసును కలించి వేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సొంతిల్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి సంకల్పించి ఈరోజు వాళ్ళకి ఇంటిని అప్పగించడం జరిగింది.
నా పేరు లక్ష్మీదేవి, మాది హెచ్ఆర్ పాలెం, ఆమదాలగొంది పంచాయతీ. ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి బాత్రూంలో నివసిస్తున్నాము. ఈ ఈ పేపర్కి ఇచ్చి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు చూసి మాకు వచ్చి ఇల్లు అద్దెకి ఇచ్చినాడు. మళ్ళీ ఆ ఇల్లు కట్టించి సొంత డబ్బులతో ఇల్లు కట్టించేసి రిబ్బన్ కటింగ్ చేసి కూడా మాకు ఇంట్లోకి పోయేట్లు చేసినాడు. వాళ్ళు ఫోటో పెట్టుకొని వాళ్ళకి ధన ధన్యవాదాలు చెప్పుకుంటున్నాము, పూజలు చేస్తున్నాము.